మనకు గ్లాసీ స్కిన్ కావాలంటే ఈ టోనర్ తయారు చేసుకుని తీరాల్సిందే. దానికోసం మనం ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని ఆ బియ్యాన్ని మూడు సార్లు కడిగి ఆ నీటిని పారేయాలి. పారేస్తే మనకు అందులో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. తరువాత ఆ బియ్యాన్ని నీటితో నింపి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తరువాత ఈ విధంగా చేతితో అలా బియ్యాన్ని మెదుపుతూ నలుపుతూ ఉంటే ఆ బియ్యంలో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ అండి యాక్చువల్గా, అంటే ఆ బియ్యంలో ఉన్న సారం అంతా కూడా ఈ నీటిలోకి వచ్చేస్తుంది. ఆ విధంగా మనం పది నిమిషాలు మినిమం చేసుకోవాలి. ఆపై ఇంకో ఐదు నిమిషాలు చేసినా కూడా పర్వాలేదు. తెల్లగా చిక్కటి ద్రవం మనకు వస్తుంది. ఈ విధంగా చేసిన తరువాత అప్పుడు ఒక మిక్సీ జార్ తెచ్చుకోవాలి. మిక్సీ జార్ తెచ్చుకొని ఈ నీటితో సహా ఈ బియ్యాన్ని ఆ మిక్సీ జార్లో మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఆ మిశ్రమాన్ని మనం ఒక పలుచని వస్త్రంలో వడగట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత దానిని ఒక మంచి బాటిల్లో వేసుకుంటే ఈ విధంగా చక్కటి ఫేస్ టోనర్ తయారవుతుంది. చూడండి, చిక్కగా మెరుస్తూ ఉందండి. దీనిని ముఖానికి అప్లై చేసుకుంటే కొరియన్స్ స్కిన్లా ప్రకాశవంతంగా ఉంటుంది. దీన్ని తప్పకుండా తయారు చేసుకోండి.